ఫ్రెండ్స్, రాష్ట్రంలో భారీ వైరస్ ఇవన్నీ మూసివేత. ఈ విషయాలన్నీ తెలియాలనగా వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, మాయదారి మహమ్మారి కరోనా మళ్ళీ ఇండియాను వణికిస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, రోజు రోజుకి ఎక్కువ సంఖ్యలోనే దేశవ్యాప్తంగా కేసులు పెరిగిపోతున్నాయి. ఈ క్రమంలోనే కరోనా గురించి ప్రభుత్వం ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది. కొన్ని స్టేట్స్ కఠిన నియమాలను పాటిస్తుంది. అయితే మరీ ముఖ్యంగా ఏపీలో కూడా కరోనా పాజిటివ్ కేసులు రావడం ప్రజలకు వణుకు పుట్టిస్తుంది. కరోనా కారణంగా ఏపీ ఎంత నష్టపోయిందో, ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కరోనా మిగిల్చిన విషాదాన్ని ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నారు జనాభా. మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్ గా ఏపీని భారీ దెబ్బ కొట్టింది. అయితే మరోసారి కొత్త వేరియంట్ తో ఏపీలో తన పాగా వేయడానికి రెడీ అయిపోయింది కరోనా. విశాఖపట్నంలో అదే విధంగా కడపలో ఇప్పటికే పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. అంతేకాదు, కొంతమంది జలుబు, దగ్గు, జ్వరంతో హాస్పిటల్లో కూడా జాయిన్ అవుతున్నారు. ఈ క్రమంలోనే ప్రభుత్వం దీనిపై స్పెషల్ గా కేర్ తీసుకుంది. ఎక్కడికక్కడ కోవిడ్ సెంటర్స్ ఏర్పాటు చేస్తోంది. కోవిడ్ ర్యాపిడ్ పరీక్షల్లో పాజిటివ్ గా వస్తే వెంటనే వారు క్వారంటైన్ అయిపోవాలని తెలియజేస్తుంది. ఈ విషయం పైన కొన్ని కొన్ని మూసివేతలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే కరోనా భయంతో చాలా మంది వ్యాపారస్తులు ముందుగానే క్లోజ్ చేస్తున్నారు. Thank for watching friends.